పాపయ్య గారు, సుదర్శన్ గారు, అట్లానే ఇతర అధికారులు, విచ్చేసినటువంటి ఇతర హైడ్రా అధికారులు, మార్షల్స్, ఎస్ఎఫ్ఓస్, DRF సిబ్బంది, ముఖ్యంగా మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ వర్క్ చేసినటువంటి మా సిబ్బంది అందరికీ కూడా నమస్కారాలు. చాలా సంతోషం. యాక్చువల్గా ఒక 5 నెలల క్రితం మనందరం కూడా కలిసినప్పుడు ఈ మాన్సూన్ సందర్భంగా వచ్చేటటువంటి ఏదైతే ఈ వరదలు కానీ లేకపోతే ఈ ఫ్లడ్డింగ్ సంబంధించిన సమస్యలకి హైడ్రాకి ఈ మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ బదలాయించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఆ క్రమంలో ఎంఈటీస్ని మనకి ఇక్కడికి ఇచ్చారు. ఇంతకుముందు ఇది GHMC కింద ఉండేది, మనందరికీ తెలుసు. ఇచ్చిన తర్వాత మనకిచ్చిన స్కోప్ కూడా ఏంటంటే క్యాచ్ పిట్స్ వరకు మనం క్లీన్ చేయాలి. క్యాచ్ పిట్స్ పైన ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ పిట్స్ వరకు క్లీన్ చేయాలి. ఆ పైన ఉన్నటువంటి ఏమన్నా అక్కడక్కడ ఈ కంకర ఇసుక అక్కడ పక్కన ఉన్నది ఏమైనా ఉంటే కనుక అవి కూడా కొంచెం నీట్ చేసి చేయాలి. అంతవరకే మనకి ఇచ్చింది. కానీ మనవాళ్ళు అంటే మనం చేసే కొద్దీ అర్థమైంది సమస్య ఎంత తీవ్రంగా ఉందనేది. అర్థమైనప్పుడు, సమస్య అర్థమైనప్పుడు మనం లేదు నాది ఇక్కడే అని మనం చేతులు కట్టుకొని కూర్చుంటే కనుక సమస్యకు పరిష్కారం దొరకదనమాట. సో మన వాళ్ళందరూ కూడా చూశాను, MET వాళ్ళు అయితే అసలు వాళ్ళు ఎంతోమంది మన యువకులు ఉన్నారు, కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఈవెన్ మహిళలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మొత్తం ఎక్కడెక్కడ ఊర్ల నుంచి వచ్చారు. ఊర్ల నుంచి వచ్చేసి అందరూ కూడా వాళ్ళు వాళ్ళగా తీసుకుని, అంటే ఇంతకుముందు ఇదే MET వాళ్ళు పనిచేసిన వాళ్ళే, గతంలో పాత సిబ్బంది వీళ్ళందరూ కూడా. బట్ ఈసారి నేను అంటే వాళ్ళు జనరల్గా ఎలా చేస్తారో ఏమో అని అనుకున్నాం, కానీ అసలు ఇంత నిబద్ధత, ఇంత చిత్తశుద్ధి అని చెప్పేసి నేను చూసి నేనే ఆశ్చర్యపోయాను అనమాట. ఇంత బాగా చేస్తారా అని చెప్పేసి. అంటే వాళ్ళు ఎక్కడ అంటే సమస్య ఉందంటే కనుక ఎప్పుడు మేము కాదు లేదనే మాట్లేదు, దిగిపోవటం చేసేయటం అనమాట. దీనికి ఎస్ఎఫ్ఓలు, మార్షల్స్, అట్లా DRF వాళ్ళు కూడా చాలా అంటే ప్రతివాడు ఓన్ చేసుకోవటం, ఇది నాది సమస్య అనుకునేటట్టు చేసుకొని చేయటంతో హైడ్రాకి యాక్చువల్గా అప్పటిదాకా ఒక రకమైనటువంటి భయం అనేటటువంటి దాన్ని మనం చాలా మంచిగా మార్చుకోవడానికి ఈ DRF ఎట్లానే ఈ మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ చాలా చాలా మనకి దోహదపడ్డాయి అనమాట. ఇది ఈ 5 నెలల్లో అంటే పబ్లిక్ అర్థమైంది, ఆహా ఇంత ఇది ఉంది అంటే వందల వేల ట్రక్కులు తీస్తున్నాం. ఆ ట్రక్కులు తీసి మనం ఏమి దానికి డబ్బు ఏమి దానికేమి అది యాక్చువల్గా పేమెంట్ చేస్తారు, మనం ఏం తీసుకోలేదు, రూపాయి తీసుకోలేదు ఎక్కడ ఏ ట్రక్ కూడా. మనకున్న మెషినరీనే వాడాం, వాడి దాన్ని పూర్తిగా వినియోగంలో పెట్టాం. ఈ ఎంఈటీస్కి ఇచ్చిన మెషినరీ ఉంటుంది కదా, దాన్ని వినియోగంలో పెట్టి ఫుల్గా దాని నుంచి మనం ఎక్స్ప్లాయిట్ చేసాం. అంటే వర్క్ని పూర్తిగా తీద్దాం అనేటటువంటిది. దాంట్లో మీ అందరూ సహకరించడంతో ప్రభుత్వానికి మన ఈ మధ్య ఎలక్షన్, జూబ్లీహిల్స్ ఎలక్షన్ సందర్భంగా కూడా సీఎం గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఈ అంశాన్ని కూడా చాలా ప్రధానంగా చెప్పడం కూడా జరిగిందనమాట. ఇది మన ఎంఈటీస్ వీళ్ళు DRF వాళ్ళందరూ కలిసి ఈ వరదలు అంటే గతంలో చిన్న వర్షానికే మొత్తం సిటీ అంతా మునిగేటటువంటి పరిస్థితి ఉంటే ఇప్పుడు అసలు 18 సెంటీమీటర్లు ఏది 10 సెంటీమీటర్లు వచ్చినా కానీ కూడా చాలా సందర్భాలు అంత తీవ్రంగా లేకుండింది. ఎందుకంటే మీరు నాలాలు మొత్తం క్లియర్ చేయటం, సిల్టుని చేయటం, క్యాచ్ పిట్స్ ఎప్పటికప్పుడు తీయటం, దాన్ని మానిటర్ చేయడానికి మార్షల్స్ ఉండటం, DRF సిబ్బంది ఉండటం, దాంతోపాటు SFOs ప్రతిరోజు కూడా వాళ్ళు ఒక షెడ్యూల్ పెట్టుకొని చేయటం, దీనికంతా వీళ్ళ ఇక్కడి నుంచి ఈ సీనియర్ DFOs, RFOs లేకపోతే AD గారు వీళ్ళందరూ కూడా ప్రతినిత్యం చేయటం, దీనికి సపోర్ట్గా RI admin, MTO and SP admin వీళ్ళందరూ కూడా ఇవ్వటం, ట్రైనింగ్ ఇవ్వటం, శంషుద్దీన్ RI plus ఇదే కాకుండా మనకి ఇన్స్పెక్టర్స్ స్థానికంగా ఉండే అసెట్ ప్రొటెక్షన్ వాళ్ళందరూ కూడా దానికి సహకరించటం, ఇదన్నీ చేయటం వలన మనం ఒక మంచి పేరు అనేది రావటానికి ఈ అంటే ఎప్పుడైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని మనం సమస్యగా అనుకుంటే ఏముండదు, ఆ సమస్యని పరిష్కారం దిశగా తీసుకెళ్తేనే మనకి దాంట్లో ఆనందం వస్తుంది, ఇంకోటి మంచి పేరు ప్రజల్లో మనకి ఒక రికగ్నిషన్ కూడా వస్తుంది అనమాట. సో ఈ ఎప్పుడైనా కానీ క్లిష్టమైన పరిస్థితుల్లోంచే మనం ఇంకా బయటికి బాగా రావడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది అనమాట. సో అంటే ఒక సమస్యల్లో ఉన్నప్పటి నుంచే మనకి ఇది రావడానికి ఇది చాలా దోహదపడ్డది. సో మీరు మళ్ళా రేపు వచ్చే మాన్సూన్లో కూడా మళ్ళీ తప్పకుండా మాతోటి ఉంటారు. దీంట్లో కొంతమందికి మేము సత్కరించుకున్నాం, యాక్చువల్ ఇంకా అందరూ కూడా సత్కరించాలి, బట్ దీంట్లో కొంతమంది మెరుగ్గా చేసిన వాళ్ళని సత్కరించారు. సో తప్పకుండా ఈ సంఖ్య ఇంకా పెరుగుతూ పోతుంది. వచ్చే మాన్సూన్ కల్లా మనం ఇంకా దీన్ని ఎక్కువ మంది వస్తారు, ఎక్కువ మంది కూడా దీనికి అందరూ మీ అందరూ సత్కారానికి మీరందరూ కూడా ఇదే ఉన్నారు కానీ బట్ అందరికీ ఇవ్వలేము కాబట్టి కొంతమందిని నియంత్రించాలి కాబట్టి అలా చేయగలిగాము. వాళ్ళందరూ కూడా అంటే మనసు పెట్టి చేస్తే ఉద్యోగం కానీ ఏదైనా కానీ ఎలా ఉంటుంది అనే దానికి ఒక మంచి నిదర్శనం ఈ METs అన్నమాట. అండ్ వీళ్ళందరూ కూడా అంటే చాలామంది చూశాను, యువకులు ఉన్నారు, చదువుకున్న పిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళు ఊర్ల నుంచి ఎక్కడో వరంగల్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, మహబూబ్నగర్ నుంచి వచ్చిన ఉన్నారు, ఇంకా ఎక్కడ ఎక్కడ చాలా ప్రాంతాల నుంచి, నల్గొండ వైపు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇట్లా ఈ హైదరాబాదు రంగారెడ్డి నుంచి వచ్చిన వాళ్ళు, ఇట్లా చాలా జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అన్నమాట. అందరూ ఎక్కడి నుంచి వచ్చినా కానీ కూడా వాళ్ళు ఇక్కడ మొత్తం ఆ 5 నెలలు అంటే దాదాపు 150 రోజులు మనం చేసింది రేయనక పగలనక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉండేటట్టు చేశారు. సో అది హ్యాట్స్ ఆఫ్ నిజంగా మీ అందరికీ కూడా. అది మీ అందరూ మంచి చేయటం వల్ల ఆ పేరు మాకు వస్తుంది అనమాట. సో మేము మనం చేయటం వల్ల ప్రభుత్వానికి వెళ్తుంది అనమాట. అందరూ కూడా మనం చూశారు ఒక మంచి చేస్తే కనుక ఎలా ఉంటుందని. రైట్, ఇది ఒక ఇది ఆస్పెక్ట్ అయితే, రెండోది ఇప్పుడు మన పర్సనాలిటీ డెవలప్మెంటు, ఫైనాన్షియల్ ప్లానింగ్ దీని గురించి కూడా మన వాళ్ళు మీకు చెప్పుంటారు. సో DRFలో కూడా చాలామంది యువకులు చాలామంది వచ్చారు, చేరారు. చేరిన తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు 15,000 వచ్చినా, 18,000 వచ్చినా, 20,000 వచ్చినా, 25,000 వచ్చినా, ఏదొచ్చినా కానీ కూడా ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది చాలా చాలా అవసరం.
మీరు నాకు వచ్చేది ఇంతే కదా దీంట్లో అనేది అంటే 10,000 వచ్చినా దాంట్లో 2-3 వేలు తీసి పక్కన పెట్టుకునేటట్టు ఉండాలన్నమాట. సో 15,000 ఎంత వచ్చినా కానీ దాన్ని కొంత తీసి మనం ముందు అది పక్కన పెట్టేసి దాంట్లో తక్కిన మిగతా దాంట్లో మన ఖర్చులు మేనేజ్ చేసుకోవాలి. అది ఫైనాన్షియల్ ప్లానింగ్. దానికి తగ్గట్టుగా ఉండాలి తప్ప కానీ వచ్చినప్పటి నుంచి దీన్ని అయిపోయి అప్పులకి తీసుకుంటూ అప్పులు చేసుకుంటూ మనం ఎప్పుడు కూడా అప్పుల పాలు అవ్వటం అనేది జరగకూడదు. నెక్స్ట్ దాంతోపాటు మనకి ఏమైనా అలవాట్లు ఉంటే కనుక దాన్ని నియంత్రించుకోవటం లేదా పూర్తిగా నిర్మూలన వైపు చేసుకుంటే కనుక ఇంకా మంచిది ఉంటుంది. నియంత్రించుకోవాలి అంటే మీకు వచ్చే డబ్బులో కొంతమందికి ఉండొచ్చు, తాగుడు ఖర్చు పెడుతుండొచ్చు, లేకపోతే ఇంకా ఇతర వ్యసనాలు ఏమన్నా ఏది దీనికి ఖర్చు పెడుతుండొచ్చు. దాన్ని మనం నియంత్రించుకోవాలి, తగ్గించాలి. బాగా తగ్గించుకుంటే కనుక డెఫినెట్గా ఏమవుతుందంటే దాంట్లో ముందు మీకు డిసిప్లిన్ ఒకటి వస్తుంది, ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది అంటే ఆర్థికంగా మీరు బలోపేతం అవుతారు, మీ మీద మీ కంట్రోల్ అనేది ఒకటి వస్తుంది అనమాట. అంతేగాని డబ్బు రాగానే వెంటనే మనం మద్యం దీని వైపు లేకపోతే దాని వైపు మనం చూడటం కాకుండా మనం కంట్రోల్ చేయాలి అన్నింటినీ. అన్నీ మన అలవాట్లు మనల్ని కంట్రోల్ చేయకూడదు అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి మీ అందరూ కూడా. సో అందుకోసం దీంట్లో ఎవరైనా కానీ కూడా ఉంటే కనుక మీరు ఆలోచన చేసినప్పుడు అంటే ఇప్పుడు ఈ మంచి మాటలు చెప్పడానికి వీళ్ళందరినీ కూడా పిలిచింది ఎందుకంటే మీరు రేపు ఇంకా జీవితంలో చాలా సాధించాలి, చాలా ఎదగాలి, మంచి భవిష్యత్తు ఉండాలి. రేపు మీకు మీ పిల్లలకి మీ అంత ఫ్యామిలీ అంతా కూడా ఇంకా బాగా రావాలి. సో వచ్చేదానికి మనం కొన్ని ఫండమెంటల్స్ చాలా క్లియర్గా ఉంటే కనుక ఆటోమేటిక్గా భవిష్యత్ అంతా కూడా మందే అవుతుంది అనమాట. ఫండమెంటల్స్ అంటే ఇదే డిసిప్లిను. ఎందుకంటే టాలెంట్ ఉన్నంత మాత్రం అవ్వదు, డిసిప్లిను, మన మీద మనకి సెల్ఫ్ కంట్రోల్స్, ఇది చాలా చాలా అవసరం. ఇది తీసుకోవడానికి ఫైనాన్షియల్ ప్లానింగ్ ఇది ఒక ఇంపార్టెంట్. అట్లనే పర్సనాలిటీ డెవలప్మెంట్, వ్యక్తిత్వ వికాసం, అది కూడా మీకు చెప్పుంటారు. అంటే మనం ఎప్పుడు కూడా ఒక మంచి లక్ష్యం కోసం చేస్తుండాలి. మనల్ని మనం ఒక ఏంటంటే మంచిగా ఆవిష్కరించుకోవాలి. మనల్ని మనం ఏంటంటే యద్భావం తద్భవతి అంటారు. అంటే నువ్వు ఎలా ఆలోచన చేస్తే అలానే అవుతుందన్నమాట. నువ్వు ఎలా ఆలోచన చేస్తే నువ్వు ఎలా అవ్వాలనుకుంటావో అలానే అవుతావు అనమాట. అందుకోసం మనం మంచిగా మనం ఉన్నతంగా మనం గురించి మనం ఆలోచన చేసుకుంటే నువ్వు ఉన్నతంగా అవుతావు అనమాట. నీ గురించి నువ్వే అధముడుగా నువ్వే నువ్వు నేను ఇది అనేది నీకు ఎటువంటి ఇది లేకపోతే కనుక నువ్వు అలానే మిగిలిపోతావు అనమాట. సో ముందు నీ ఆలోచనలో మార్పు రావాలన్నమాట. నీ ఆలోచనలో మార్పు తెచ్చుకొని నువ్వు ఒక ఉన్నతంగా నిన్ను నువ్వు ఆవిష్కరించుకోవడానికి ప్రతిరోజు కూడా దానికోసం కృషి చేయాలి. చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న మార్పులు చేయాలి. ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు, గౌరవించాలి. ఇంట్లో తల్లిదండ్రులకు వెళ్ళి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అనేది కాదు, అది విలువ. రేపు ఏంటంటే పెద్దల్ని గౌరవించటం. సో మనం ఎవరన్నా కనుక తల్లిదండ్రులతో అసలు మీరు మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు, నేను కాదనట్లేదు, ఇష్టమైనట్టు మాట్లాడవచ్చు, కేర్ చేయకపోవచ్చు. మీ తండ్రి సరిగా లేకపోతే తల్లితోటి కానీ మనం మనల్ని ఎప్పుడు కూడా ఆ చిన్న మార్పులు అంటే పెద్దవాళ్ళని గౌరవించటం అనేది ఒక ఇంపార్టెంట్. అట్లానే ఇంట్లో సపోజ్ పెళ్లి చేసుకుని ఉంటే భార్యని అందరినీ అంటే ఒకరికొకరు పరస్పర గౌరవం చేసుకోవటం, ఇట్లాంటిదంటే ఒక వ్యక్తి అనేది పక్కన పరిసరాలన్నింటినీ కూడా గౌరవించుకుంటూ తన్ని తాను గౌరవించుకుంటూ తను తాను పైకి ఎదగటానికి నీకున్న పరిస్థితులన్నింటినీ కూడా నీ అనుగుణంగా మార్చుకోవాలి.
పైకి జీవితంలో గెలిచిన వాడల్లా, పైకి వచ్చిన వాడల్లా పెద్ద ఆకాశం నుంచి ఊడిపడ్డాడు ఎవడు కాదు. ఇట్లా మార్పులు చేసుకున్న వాళ్ళు అనమాట. అంతా చిన్న చిన్న మార్పులు చేసుకున్న వాళ్ళే, వాళ్ళంతా కూడా లైఫ్లో ఒక డిసిప్లిన్ వైపు తెచ్చుకున్న వాళ్ళే. మీలో మీరు ఇప్పుడు ఈ సెషన్ అయిపోయిన తర్వాత మీ అందరూ వెళ్ళి ఇక్కడితో కాదు, ఇప్పుడు అసలు యాక్చువల్గా అంతర్మథనం ఇప్పుడు జరగాలి. మీలో మీలో ఆలోచన జరగాలి. జరిగి మీలో మీరు నేను ఇంకా ఉన్నతంగా ఎలా వెళ్ళాలి, ఎలా నేను ఇంకా నా జీవితాన్ని పైకి తీసుకెళ్ళాలి, నాతో పాటు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని నేను ఎలా తీసుకురావాలి, ఇది చేసుకుంటూ ఒక కంట్రోల్స్ పెట్టుకుంటూ ఒక జాగ్రత్తగా మంచి స్నేహితులతో, మంచి వాళ్ళతో ఉండాలి. చెడు అలవాట్లు ఎవడన్నా ఉంటే కనుక, ఎవరన్నా గాంజాయో లేకపోతే ఇట్లా ఉంటే కనుక అటువంటి వాళ్ళని దూరం పెట్టాలి. లేకపోతే వాళ్ళని కూడా మనం అంటే మనం వాళ్ళని మనం మంచిగా మార్చుకోగలుగుతాం అన్నమాట. సో ఇట్లా అంటే ఇది మనల్ని మనం ఆవిష్కరించుకోవటానికి ఇట్లాంటి అంటే ఈ వేదికల ద్వారా 10 మంది మంచి మాటలు చెప్పినప్పుడు దాన్ని పూర్తిగా మనం ఆకలింపు చేసుకోవాలి, ఇంబైబ్ చేసుకోవాలి. ఇంబైబ్ చేసుకున్న తర్వాత మనలో అది నిరంతరం కూడా మనల్ని అది నడిపిస్తూ ఉండాలన్నమాట. సో ఇది అంటే ఫైనాన్షియల్ ప్లానింగు, వ్యక్తిత్వ వికాసానికి చెప్పడానికి కూడా కారణాలు ఏంటంటే ఇది ఈ మార్పులు జరగాలన్నమాట. ఇది చేస్తుండాలి. అండ్ METC అట్లానే DRF వాళ్ళు, అతర SF అందరూ కూడా మరోసారి నేను అభినందిస్తున్నాను. ఈ మంచి పేరు అనేది మనం దీన్ని కంటిన్యూ చేస్తాం. హైడ్రా అనేది ఒక చాలా ప్రతిష్టాత్మక, మీరు చూస్తున్నారు ప్రతిరోజు ఏదో ఒక దీంట్లో వస్తూనే ఉంటుంది. సో ఎందుకంటే మనం చేసేది సామాన్యమైన ఉద్యోగం కాదు ఇది. మనం అంతా హైడ్రాలో చేస్తాం. ఇది ఒక పాతుకుపోయిన దాన్ని మనం మార్చాలనే దానికి ప్రభుత్వం ఒక మంచి సంకల్పంతో తీసుకొచ్చిన ఒక వ్యవస్థ. సో దీన్ని చేసే క్రమంలో చాలా ఒడిదుడుకులు ఉంటాయి, చాలా ఎదురీత వెళ్ళాల్సి వస్తుంది, అంత స్మూత్గా ఉండదు. అన్నింటినీ తట్టుకుంటాం, తట్టుకుంటూ ముందుకు వెళ్తాం. ఒక మంచి సమాజ నిర్మాణం కోసం మనం ఎంతవరకు చేయాలో అంతవరకు కూడా మన సాయశక్తుల ప్రయోజనం చేద్దాం. దాంట్లో మీ అందరూ దాంట్లో ప్రతి వాళ్ళ పాత్ర కూడా చాలా చాలా కీలకం ఉంటుంది. ఇది మీరు అందరూ కూడా తెలుసుకొని మీ అందరూ కూడా మిమ్మల్ని మీరు ఇంకా మంచిగా తయారు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసినటువంటి మన ఆర్ఐ గారికి, అట్లానే మన పాపయ్య గారికి, సుదర్శన్ గారికి, వీరందరికీ కూడా మరోసారి నేను వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాను.
Thank you sir, thank you very much sir. మనోళ్ళు ఎంతవరకు కష్టపడ్డారనే దానికి మనకి ఈరోజు వచ్చిన రిజల్ట్స్ ఒకటైతే సార్, నాణ్యానికి మరోవైపుగా తమరి యొక్క dynamic leadership sir, daring decision sir. ఎక్కడ ఇష్యూ ఉందంటే అందరికంటే ముందు సార్ అక్కడ ఉన్నారు. గత లాస్ట్ మాన్సూన్ సీజన్లో మనం చూసినట్లయితే ప్యాట్నిలాల ఇష్యూ కానీ, అమీర్పేట ఇష్యూ కానీ, ఓయూ కాలనీలో ఆ రోజు నైట్ 11, 11:30 అయిపోతుంది, ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది. అట్లాంటి పరిస్థితుల్లో కూడా సార్ అక్కడ ఉండేసి మార్గనిర్దేశకత్వం చేసేసి మన ఆఫీసర్స్ కూడా కావాల్సినంత ఫ్రీడమ్, స్వేచ్ఛ, ఎక్విప్మెంట్ అన్నీ ఇచ్చేసేసి ఈ ప్రోగ్రామ్ని మనం దిగ్విజయవంతంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడానికి సహకారాన్ని అందించినటువంటి మన కమిషనర్ సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మొత్తం అంతా కూడా హైడ్రా మీదనే సెంట్రల్గా కేంద్రీకృతం అయిపోయింది. ఏ ఇష్యూ వచ్చినా కూడా ప్రతిపక్షాలు కానీ మిగతా కానీ అన్నీ కూడా దీని మీదనే చేస్తున్నాయి. సో అయినప్పటికీ కూడా ప్రభుత్వం మన మీద నమ్మకంతో ఇచ్చింది, ఈ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాం. ఇంకా ముందు కూడా ప్రభుత్వం ఏదైనా ఒకవేళ ఇస్తే దాన్ని ముందుండి తమ సహకారాలతో మీ మార్గనిర్దేశకత్వంలో ఎటువంటి పని అయినా చేపట్టడానికి మా టీం అంతా ముందుకు వస్తుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you sir.